అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ బంగాళదుంప బరబటి గ్రేవీ కర్రీ. కర్రీ కోసము ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బరబటీలను బాగా వాష్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బరబటి ముక్కలు కట్ చేసినప్పుడు మరీ చిన్నగా కట్ చేయకుండా ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు కాసింత సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేయడం వలన ఏ వెజిటబుల్ అయినా కూడా త్వరగా ఫ్రై అయిపోతాయి. కొంతమంది వీటిని అలసందలని కూడా అంటారు కదా, మేమైతే బరబటి అంటాము. ఈ విధంగా మూత పెట్టుకోవడం వలన కూడా త్వరగా మగ్గిపోతాయి. చూసారు కదా, బరబటి ముక్కలు చక్కగా మగ్గిపోయి ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి కానీ ఒక బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా ఇందులో వేసుకుంటున్నాను. దుంప ముక్కలు కూడా కట్ చేసుకున్నప్పుడు మరీ చిన్నగా కట్ చేయకుండా ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాసింత సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని దుంపలు కాస్త ఉడికినంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయాయి కదా, వీటిని కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో అయితే కర్రీ చేయబోతున్నాను. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ముందుగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్నాక ఆవాలు చిటపట్లాడిన తర్వాత సోంపు వేసుకున్నాను. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. వేసుకొని రెండు వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూను ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసుకుంటే కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం పొడి, కారం మసాలా కారం వేసుకున్నాను. మీరు కారం తగినంత వేసుకోవచ్చు.
వేసుకొని ఇది మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇదంతా కూడా చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నేను చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు టొమాటో, బాగా మగ్గిన టొమాటోని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఆ ప్యూరీని ఇందులో వేసుకున్నాను. వేసుకున్నాక ఇప్పుడు టొమాటో అంతా కూడా బాగా, టొమాటో ప్యూరీ అంతా కూడా బాగా ఉడకనివ్వాలి. దానికోసం మూత పెట్టుకొని కాసేపు స్టవ్ పైన ఉంచాను. ఇప్పుడు చూసారు కదా, ఇది బాగా ఫ్రై అయింది. టొమాటో ప్యూరీకు చక్కగా ఉడికిపోయింది. ఎందుకంటే పైన ఆయిల్ తేలింది కదా, ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందే నేను ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అలాగే అలసందలు కూడా ఇందులో వేసుకున్నాను. అదే బరబటి కూడా ఇందులో వేసుకున్నాను. వేసుకొని కూరని అంతటిని కూడా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కూరని అంతటి కూడా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక మరొకసారి కూరని అంతటిని కూడా చక్కగా కలిపి, ఒకవేళ సాల్ట్ అడ్జస్ట్ అవ్వకపోతే మరి కాస్త సాల్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టి విజిల్ పెట్టి 1 నుంచి 2 విజిల్స్, 2 విజిల్స్ అయితే చక్కగా కర్రీ రెడీ అయిపోతుంది. 2 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ కూల్ అయిన తర్వాత విజిల్ తీసి కూరని చెక్ చేసుకుంటున్నాను. కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా మీరు కూడా రెసిపీ ట్రై చేయండి. ఇది రైస్లోకి, రోటీలోకి, నాన్లోకి అన్నిట్లో కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా, పిల్లలు పెద్దవాళ్ళు ఇంటిల్లపాది అందరూ ఇష్టపడి తింటారు. మీరు ఒక్కసారి ఇది తయారు చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Take care. Bye.